మేము దక్షిణ తెలంగాణ నల్గొండ నుంచి వచ్చాము సమస్య ఏంది ఇక్కడ దాకా రావాల్సిన పరిస్థితులు మీకు ఏమొచ్చు ఎందుకంటే నిరుద్యోగ సమస్య మొదటి సంవత్సరంలోనే ఉద్యోగాలు వేస్తాం అదేస్తాం అన్నారు కదా వాళ్ళు సరే ఇప్పుడు ఫస్ట్ తక్షణమే ఎఫ్బిఓ జీపీఓ పో నోటిఫికేషన్స్ వేస్తే కొంతమంది మనం వెళ్ళిపోతాం సీనియర్ అసిపెంట్స్ని కాబట్టి మాకు గ్రూప్ వన్ అడగట్లే గ్రూప్ టూ అడగట్లే గ్రూప్ వన్ గ్రూప్ టూ మేము కొట్లాడుతున్నాం ఆల్రెడీ ఎంప్లాయీస్ ఉన్న వాళ్ళు ఆల్రెడీ మళ్ళీ వాళ్ళే లీవ్ పెట్టుకుని వాళ్ళే కొట్టుకోదురు కాబట్టి ఇప్పుడు తక్షణమే ఇప్పుడు నిరుద్యోగులకు ఒక భరోసాగా జీపీఓ ఎఫీఓ అంటే లక్ష ఉద్యోగాలు ఆల్రెడీ ఈ నిరుద్యోగులు ధర్నా మొత్తం కూడా ఉద్యోగాలు వద్దని చేస్తున్నారు అనే మాటలు వినపడతా ఆ ఉద్యోగాలు వద్దని అంటే చెప్పు తీసుకొని కొడతాం ఇప్పుడు ఎట్లా ఉందని చెప్పనా అది తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు మందుకు పెట్టిన బిడ్డలు మా బిడ్డలు అన్నట్టుగా ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది లాస్ట్ టైం నోటిఫికేషన్స్ ఇచ్చింది కేసీఆర్ అనేవాడు మంచి పరిపాలన చేసిండు కాకపోతే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఆ నోటిఫికేషన్ వేస్తే అయిపో అవి తీర ఎలక్షన్ల ముందు వేసేసరికి వాళ్ళ అకౌంట్ వేసుకుంటారు వీళ్ళు అవి నోటిఫికేషన్ డేట్ చూస్తారు కానీ ఎవడైనా ఇప్పుడు ఒక బాబు ఉంటాడు సార్ వాళ్ళు బర్త్డే డేట్ చూస్తారు కానీ సచిన్ రేటు సచిన్ రేటు అయితే బర్త్డే చేయరుగా అది అంటే ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిన నోటికే నియమపత్రాలు ఇచ్చి వాస్తవానికి నల్లగొండ జిల్లా ఎటు తెలంగాణ ఉద్యమం అయినా శ్రీకాంతాచార్య అయినా నల్లగొండ జిల్లా ఎటుంటే అటుంటది అయితే మేము మార్పు మార్పు అనుకున్నాం కానీ ఇంత మార్పు వస్తుందని మేము ఎవరు అనుకోలేదు మార్పు చాలా ఇక మళ్ళా ఒక వెయ్యి కిలోమీటర్లు గుంత తీసి కాంగ్రెస్ ను బొంద పెట్టాలన్న మార్పు వచ్చింది ఈసారి కాంగ్రెస్ రావడం కూడా మంచిదైంది ఎందుకంటే అర్థమైంది యువకుల విద్యార్థులకైనా నిరుద్యోగులకైనా ఒరే నాయన కాంగ్రెస్ వస్తే నేను కాంగ్రెస్ పార్టీ మా తాత అరవై ఏళ్ళు కాంగ్రెస్ మా నాన్న గ్రామశాఖ అధ్యక్షం చేసిండు చీ రైతు బంధాన్ని వచ్చేది కనీసం మాట ఏంటే మేమేమంటాం మేము మోసపోయినా మాకు ఉద్యోగాలు రాలేదు మేము అంటున్నాం కాంగ్రెస్ గతంలో చేసిండు మా తాత చేసిండు అసలు రైతు బంధాన్ని వచ్చేది బ్రదర్ నేను రైతు బిడ్డ చెప్తున్నాను అంటారు మా నాన్న కూడా అంటుండు మా తాత కూడా మా నాయనమ్మ కూడా అంటుంది అయితే ఇప్పుడు నాకు ఇంత వ్యవసాయం ఉంది కావల్ చేసుకుంటున్నా నోటిఫికేషన్స్ లేవని ఇంటికి పోయినా సరే అమ్మా ఇండి ఉండి రూమ్ రెంట్ కట్టలేదు హాస్టల్ ఫీజు కట్టలే ఇంటికి పోతే యూరియా కోసం మెయిన్ మా నాన్న పోయినసారి లైన్ కట్టినాం ఏది ఆనకాలం మరి ఆశంగా ఇస్తారేమంటే అది ఒక రైతు బిడ్డ చెప్తున్నా ఒక నిరుద్యోగం రైతు బిడ్డ యాప్ల రాట్లేవు యాప్ల స్టాక్ లేవు జీరో నా అడ్మినిస్ట్రేషన్ ఏది మాట్లాడు చుప్పట్టి మా అన్న టైం వేస్ట్ ఇప్పటితో ఇదే లాస్ట్ ధర నా జీవితం అనుకుంటున్నా ఇక ఈ ఇప్పుడు కూడా నోటిఫికేషన్స్ పడలేదు అనుకో ఇక పెన్నులతో గన్ను పడుతాం